నూట యాభై గజాల త్రీ బిహెచ్కే డూప్లెక్స్ హౌస్ అండి, తొంభై ఎనిమిది లక్షలకేనండి. ఈస్ట్ ఫేస్ అండి, అది కూడా డబల్ కార్ పార్కింగ్ ఉంటుంది. ఇంటి ముంగట ఉన్న రోడ్డు థర్టీ ఫీట్ రోడ్ అండి. మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉందండి ఈ హౌస్ కూడా. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి హౌస్ కూడా. ఫైనల్ ప్రైస్ అండి తొంభై ఎనిమిది లక్షలు అనేది ఫైనల్ ప్రైస్ ఇది. నెగోషియేషన్ మాత్రం ఉండదండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, నెగోషియేషన్ మాత్రం ఉండదండి. Final price ninety eight lakhs final price. Mini gated community అండి, దమ్మాయిగూడ మున్సిపాలిటీ. లొకేషన్ వచ్చేసరికి బండ్లగూడ నియర్ నాగారం ఈసీఐఎల్ అండి. ఈ హౌస్ దగ్గర నుంచి ఈసీఐఎల్ సెవెన్ కేఎం ఉంటుందండి. చర్లపల్లి రైల్వే స్టేషన్ సెవెన్ కేఎం ఉంటుంది. తార్నాక మెట్రో స్టేషన్ ఎయిటీన్ కేఎం ఉంటుంది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ట్వంటీ కేఎం ఉంటుందండి. ఏదైతే నాగారం నుంచి కీసరకి వెళ్తామో ఆ హైవేకి ఉంటుందండి ఈ హౌజు, మధ్యలో ఉంటుంది. హౌస్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఫుల్ వీడియో అండి, మొత్తం వీడియో అంతా వాచ్ చేయండి. ఫుల్ వీడియో ఇది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి హౌస్ అయితే. మళ్ళీ చెప్తున్నా అండి, ఫైనల్ ప్రైస్ ఇది, నెగోషియేషన్ మాత్రం ఉండదండి. నూట యాభై గజాల త్రీ బిహెచ్కే డూప్లెక్స్ అవునండి, చాలా తక్కువ ప్రైస్లో ఉంది. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదండి, మిస్ చేసుకోకండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. లేదంటే ఈ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేసినా నేను డీటెయిల్స్ అన్నీ పంపిస్తానండి. ఆల్ బ్యాంక్స్లో లోన్ అవైలబుల్ ఉందండి, అన్ని బ్యాంక్స్లో లోన్ వస్తుంది, అది కూడా మేమే చేసి పెడతాము. మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్ అండి. హండ్రెడ్ ఫీట్ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ లోపలికి ఉంటుందండి, అంతే. హౌస్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ గురించి మమ్మల్ని ఫాలో చేయండి. వీడియో వాచ్ చేసినందుకు thank you అండి.